Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. ఇక్కడైతే నేను వెజిటబుల్ fried rice అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా అన్నాన్ని అయితే ఉడికించుకొని పక్కకైతే ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని త్రీ are four table స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని ఇందులో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారము, salt, chaat masala, pepper powder, garam masala, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వెనిగరు, సోయా సాస్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని చక్కగా కలిపేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ fried rice అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.